Hello friends, I'm Dr. Narasimhaswamy. ఈరోజు మీకు శ్రీ స్వరాజ్య భగవద్గీతలోని 7వ 8వ పద్యములు శ్లోకములు చెప్తున్నాను. అస్మాకంతు విశిష్టాయే తన్నిబోధ ద్విజోత్తమ నాయక మమ సైన్యస్య సైన్యార్థం తాన్ బ్రవీమి. అనగా ద్విజోత్తమ ఆచార్య, ఏ ఎవరు, మమ నా యొక్క, సైన్యస్య సేనకు, నాయక నాయకులు, తాన్ వారిని, తే నీకు, సైన్యార్థం తెలియచేయుట కొరకు బ్రవీమి చెప్పుచున్నాను. ఏతు ఎవరైతే, అస్మాకం మన వారిలో, విశిష్ట కార్యము చేత శ్రేష్ఠులో, తాన్ వారిని, నిబోధ తెలుసుకొనుము. ఆచార్య, మన సేనా నాయకులను తమకు తెలియటకై చెప్పుచున్నాను, వారిలో శ్రేష్ఠులకు వారిని తెలుసుకొనుము. వివరణ: దుర్యోధనుడు తన సైన్యమును ద్రోణునకు చెప్పుచున్నాడు. శిష్టుడు సదాచార సంపన్నుడు, విశిష్టుడు మిక్కిలి సదాచార సంపన్నుడు. మన సేన ఆచారకాండలో మునిగిన వారు, కర్మకాండలో మోక్షమున్నదని నమ్మినవారు. ధర్మార్థ కామ మోక్షములనువాడు ద్రోణ, కృప, అశ్వత్థామ, భీష్ములు, శబ్ద గ్రహణము చేయు కర్ణుడు, ఎవరు చెప్పినను పరిశీలింపక నమ్ము వికర్ణుడు, శ్రవణ సమాధి యుక్తుడు, విస్తారముగా అనుభవ జ్ఞాన పరిపూర్ణం పూర్తి లేని భూరి శ్రువుడు, నా కొరకు జీవితములను వదిలిన వారనేకులు. మానసిక వ్యవహారములకే వినియోగించబడు సనాత్మ వ్యవహారములు తమకు ప్రతికూల భావములను ఖండించు శస్త్రములను, వ్యతిరేక ప్రాయములను పడగొట్టుటకై ప్రయోగించు ఆయుధములు వంటి శ్లోక పద్య గద్యములు కలవారు మన సేనా నాయకులు. ఓకే, 8వ శ్లోకం. భవాన్ భీష్మచ్చ కర్ణచ్చ కృపచ్చ సమితింజయ అశ్వత్థామ వికర్ణచ్చ సౌమదత్తి స్థదైవచ. భవాన్ నీవును, భీష్మచ్చ భీష్ముడును, కర్ణచ్చ కర్ణుడను, అశ్వత్థామ సమితింజయ యుద్ధమునందు జయము గల, కృపచ్చ కృపుడను, అశ్వత్థామ అశ్వత్థామము, తదా ఏవచ తదైవచ ఆ ప్రకారము, సోమదత్తి సోమదత్తుని సూతుడగు భూరిశ్రువుడను. ఆచార్య, నీవును భీష్మ కర్ణ కృప కృప అశ్వత్థామ భూరి శ్రువులను మన సేనా నాయకులు. విశేషార్థము. దివే తస్మాతీతి భీష్మ అస్మాత్. దివే అస్మాత్ ఇతని వలన, బిభేతి భీతి నందును, ఇతి కనుక భీష్మ భీష్ముడు. మోక్షము నందినచో అట్లే పోదుము అని సంకల్పములను జయించుట కష్టమని, స్నేహంభావము నిల్చుట కష్టమని భయపడుదురు. మోక్షమే భీష్ముడు. ఈ భీష్ముని ఉపాయముచే పడవేయవలెనే గాని యుద్ధమున గెలవలేరు. శిఖండిని ముందుంచుకొని అర్జునుడు జయించినట్లు జయించవలెను. కరోతి శబ్దగ్రహణం కర్ణ కృత్ కరణే శబ్దములు గ్రహణం గ్రహణమును కరోతి చేయునది కర్ణ కర్ణము. శబ్దమును గ్రహించు శ్రోత్రేంద్రియమే కర్ణుడు. దుర్యోధనుడే మనస్సు. మనస్సును ఆకాశ స్థానమున ఆరవల్లో వివరించినాము. దుర్యోధనుని ప్రధానమంత్రి కర్ణుడు. సంభూయ ఇయంతి గచ్చంత్రే త్వతే త్రేతి త్రేతి సమితి ఇది గతౌ అత్ర ఇచట సం భూయ లెస్సగా ఇయంతి గచ్చంతి కవియెదురు ఇది కనుక సమితి సమితి. ఈ కలియుటను జయించిన వాడు సమితింజయుడు. కృపాయంతే అనాయ కృప అనాయ దీని చేత కృపాయంతే కృపయంతే దయ చేయుదురు. కృప కృప చతుర్వర్గములో అర్ధమే కృపాచార్యుడు. అర్థమనగా ప్రయోజనము. ఒక ప్రయోజనమును నెరవేర్చుకొనుటకై దృఢ నిశ్చయమైనచో ఇంద్రియములన్నీ ఏకీభవించి పనిచేయును, పరస్పరము కదియవు. కనుకనే సమితింజయ కృప అనడు పేరు అర్థమునకు లభించును. ప్రయోజనమును బట్టినే దయచూపుడు. అశ్వరూపేణ రూపేణేంద్రియాణ్యస్మిన్ తిష్టంతి అష్టగతిని వృతౌ అస్మిన్ ఇతని యందు అశ్వరూపేణ గుర్రం వలె ఇంద్రియాణి ఇంద్రియములు తిష్టంతి ఉన్నవి. ఇది కనుక అశ్వత్థ అశ్వత్థామ కామమే అశ్వత్థామము. ఇంద్రియగణము గుర్రములను కఠోపనిషత్ భాగవతములో ఉన్నది. కోరికను అనుసరించి ఇంద్రియములు ప్రవర్తించుచున్నవి. మనసనుడు దుర్యోధనుని మిత్రుడు అశ్వత్థామ. అశ్వత్థామ దుర్యోధన కర్ణుల ఆకాశ స్థానంలో ఉన్నారు. కాముని స్థానమును గూర్చి ఒకటవ అలయందును పాంచభౌతిక రాజ్యమును గ్రంథమునందు వివరించినాము. వివిధములైన శబ్దములను గ్రహించువాడు వికర్ణుడు. ఎవరేమి చెప్పినను నమ్ముచు ఆధ్యాత్మిక బోధయందు నిలకడ లేనివాడు భూరి అధికముగా శ్రవణం శ్రవ సుశ్రవణే శ్రవణం ఇంద్రుడు కనుక శ్రవ శ్రవము లెస్సగా వినినవాడు భూరి శ్రవుడు. విని ఉన్నాడే గాని బ్రహ్మనిష్ట లేదు. విని ఉన్నానను దురభిమానము ఉన్నది. భీష్ముడు విశేషార్థము భీష్ముడు మోక్షము, కర్ణుడు శ్రోత్రేంద్రియము, కృపుడు అర్థము, అశ్వత్థామ కామము, వికర్ణుడు నానాశాస్త్రములను వినివాడు, భూరి శ్రువుడు విస్తారముగా శ్రవణం చేసి బ్రహ్మనిష్ట నిరుత్సాహంతో ఉన్న దురాభిమాని. వీరు దుర్యోధన సేనా నాయకులు. విశేషార్థము స్త్రీగా పుట్టి పురుషుడైన వ్యక్తిని దర్శించనని ప్రతిన బూనినవాడు భీష్ముడు. ప్రకృతి అనగా స్త్రీ, బ్రహ్మము అనగా పురుషుడు. ప్రకృతిలో లీనమైనన్ని గుణములను మన సూక్ష్మ శరీరంలోనికి ఆకాశ స్థానం ద్వారా సద్గురు వైఖరి వాక్కును ప్రవేశింపజేసి కొనదము. అప్పుడు మనమందరము స్త్రీలమే. ఆకాశ స్థానము అనడు కుంట నిండి మరవ పారినట్లు వినిన బోధ వైఖరి వాక్కుగా పరిణమించి మన శిష్యుల లింగ శరీరంలోనికి ఆకాశ స్థానం ద్వారా ప్రవేశింపజేసి బ్రహ్మ బీజము నాటింపజేయు సమర్థత పురుషత్వము. గుహ్యకుడు స్థూల కన్నుల నుండి పురుషత్వము మనకు లభించును. ఇట్టి వినినట్టి ప్రకృతి గల మనము వినిపించునట్టి పురుషోత్తము గల వారమైనచో మోక్షమనడు భీష్మత్వము మిథ్యానియు బ్రహ్మమే తాననియు నిశ్చయమై భీష్మ పతన హేతువు అగుదుము. మోక్షము సైతము మిథ్య అని నిశ్చయమైనచో బ్రహ్మ పుట పరోక్ష జ్ఞానముచో మహాకారణ పరావాక్కునందు శయనించి ఉన్న భీష్మాత్మ నుండి ప్రాతిభాసిక జవమును గుచ్చివేయు బాణముల వంటి పలుకులు బయలుదేరును. కాముడగు అశ్వత్థామ ఉన్నచో కర్మకాండ ద్రోణుడుండును. అశ్వత్థామ హత వార్తను వినినంతనే ద్రోణుడు ఆచార కాండ నశించును. మోక్షమనేది భీష్ముని ఉనికిలో శబ్దగ్రహణ కర్ణుడు లేడు. బ్రహ్మమునందు రమించు రథచక్రము పృథివీస్థానమున దిగబడి మోహమును నరకాసుర వేషమునందు కర్ణమరణం సంభవించెను. సారథిగా కర్ణున ఉండి శ్రవణహీనుని చేసిన శల్యుడు బాణముచే సావుడు. సర్వం ఖల్విదం బ్రహ్మ మహావాక్యముచే శ్రవణ కుతూహల హీనతమనుడు శల్యుని ధర్మరాజు సంపెను. గాంధారి బ్రహ్మ దృష్టిచే బ్రహ్మాండ పిండాండములు వజ్రకాయముగా ఉండిన దుర్యోధన మనస్సు భీము గదచే అండాండము దెబ్బతిని మనోగమనము లేకుండా తొడలు విరిగి పడెను. గదంతేన నేతి గద గద వ్యక్తాయం వాచి అనేన దీనిచే గదంతి స్పష్టముగా పలుకుదురు. ఇది గద. మనసు మిథ్య అనియు బ్రహ్మ పరోక్ష జ్ఞానమైన పిమ్మట మనసు మిథ్య అనియు పరవాక్కునకు తెలిసి పశ్యంతి వాక్కునకు గోచరమైన మధ్యమ వాక్కును భావము స్థిరమని వైఖరి వాక్కుచే పలికినచో మనసు జడమనియు స్వయముగా నడవలేనిదనియు దృఢమగును. ఉదాన వాయు భీమ వైఖరి వాగ్గదచే దుర్యోధన మానస వర్తనము అణిగెను. జీవభ్రాంతి ధర్మార్థ కామమోక్షములే పురుషోత్తములు. జ్ఞానికి దేవుడు తానగుట చర్మస్థితి. ఇవి 7, 8 శ్లోకాల విశేషార్థములు. రేపు నెక్స్ట్ 9, 10 చెప్తాను. 9, 10 ఓకే. ఈ స్వరాజ్య భగవద్గీత అని భగవద్గీతలో కంటే విశిష్టమైన భగవద్గీత అని ఎందుకంటానంటే దీంట్లో ప్రతిదీ ఒక స్పెషల్ రిఫరెన్స్ ఉన్నది కావున.
నా ఛానల్ పూర్తిగా చూసించో మీకే అర్థమవుతుంది. ప్రతి ఒక్క ఫస్ట్ శ్లోకం నుంచి ఆఖరి శ్లోకం వరకు చూస్తే మీకు మీ స్వరాజ్య భగవద్గీత అనేది పూర్తిగా అవగతమవుతుంది. నా వీడియోస్ అన్ని ప్రతిరోజు చూడండి, మీకు పూర్తిగా తెలుస్తుంది. Okay, thank you for watching. Please subscribe. Okay.